Hello friends, welcome to Explore with Asha. First time చేసే వాళ్ళైనా కానీ చాలా సింపుల్గా చుట్టలు లేదా మురుకులు ఇంట్లో ఉన్న వాటితోనే శనగపిండి వాడకుండా ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా మినప్పప్పు అయితే తీసుకోవాలన్నమాట. నేనైతే కొలత మాత్రం గ్లాస్తో చెప్తున్నాను. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ మినప్పప్పు అయితే తీసుకున్నాను. బాగా 2 సార్లు వాష్ చేసుకొని, మీకు టైం ఉంటే ఒక 3 గంటలు నానబెట్టుకోండి, లేకపోతే డైరెక్ట్గా కుక్కర్లో అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే మినపగుండ్లని 3 గంటలు అయితే నానబెట్టుకున్నాను. మినపప్పుని కుక్కర్లో వేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్ వస్తే సరిపోతుంది. విజిల్లో గాలి మొత్తం పోయాక ఇలా పప్పు నలుగుతే చాలన్నమాట. మిక్సీ పట్టేసుకోవాలి మొత్తము. ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల బియ్యం పిండి అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ బియ్యం పిండి వచ్చేసి మిల్లులో ఆడించిన అయితే తీసుకున్నాను. మీ దగ్గర అందుబాటులో లేకపోతే డైరెక్ట్ సూపర్ మార్కెట్లో దొరికేదైనా యూజ్ చేయొచ్చు. టేస్ట్లో అయితే ఏం చేంజ్ ఉండదు. పిండి మొత్తం జల్లించుకున్నాక ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఆనియన్ సీడ్స్ వేసుకున్నాను, సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. లేకపోతే అదే ప్లేస్లో మీరు నువ్వులు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వామ్ అయితే వేసుకున్నాను బాగా నలుపుకొని చేయితో. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో వెన్న కానీ నెయ్యి ఉంటే వేడి చేసుకొని వేసుకోవాలి. నా దగ్గర బటర్ ఉంది కాబట్టి నేను బటర్ వేస్తున్నాను. లేకపోతే ఇంట్లో వంటలో వాడే ఆయిల్ అయినా కానీ హీట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను కొంచెం బటర్ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసాను. వేసుకున్నాక పిండి మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక పిండిలో బాగా కలుపుకున్నాక ఇలా ముద్ద కడితే ముద్దలాగా రావాలన్నమాట. పిండి ముద్ద గట్టిగా రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ముద్ద కడితే చాలు. ముద్దని కొంచెం ప్రెస్ చేస్తే పగిలిపోయేలాగా వస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి మనం మిక్సీ పట్టుకున్నాం కదా మినపగుండ్లని, అది మొత్తం వేసేసుకొని పిండిలో బాగా కలపాలి. మనకి వాటర్ ఏం అవసరం లేదు. ఒకవేళ మీకు గట్టిగా అయ్యింది అనుకుంటే పిండి మీరు మిక్సీ పట్టేటప్పుడు కుక్కర్లో నీళ్ళు మిగిలింటే ఆ నీళ్ళు పాడేయకుండా ఆ నీళ్ళు వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కొంచెం మెత్తగా తడుపుకోవాలి పిండి. పిండి చేతికి అంటకుండా ఉంటే సరిపోతుంది. దీనిపైన కొంచెం మెత్తని తడిబట్ట క్లాత్ వేస్తే సరిపోతుంది. ఇందులో నేను ఏం కారం వేయలేదు, వాము ఒక్కటే వేసాను. ఆ వాముతోనే మనకి కారం ఫ్లేవర్ వస్తుంది అనమాట. 15 to 20 minutes పిండిని అయితే పక్కన పెట్టేద్దాం. అప్పుడులోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని హీట్ చేసుకుందాం. 15 మినిట్స్ ఉన్నాక మళ్ళీ పిండిని అయితే ఒకసారి ఇలా బాగా కలుపుకొని అన్ని స్మాల్ స్మాల్ బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి మనం తొందరగా మురుకులు వేసుకోవడానికి. నేను చుట్టలు చేయడానికి ఈ గన్ మోడల్ అయితే యూస్ చేస్తున్నాను. మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ అయితే లోపల మొత్తం ఆయిల్ అప్లై చేయాలి లైట్ గా. ఇంకా అందులో పిండి పెట్టుకొని నేనైతే కొంచెం కొంచెం పేపర్ మీద వేసుకొని అందులో వేసేసుకుంటున్నాను కడాయిలో. మీరు కావాలంటే డైరెక్ట్ కడాయిలో అయినా వేసుకోవచ్చు. పిండి మరీ గట్టిగా తడుపుకుంటే చాలా గట్టిగా వచ్చేస్తాయి చుట్టలు. ఇలా మెత్తగా తడుపుకుంటే మనకు వేయడానికైనా చాలా ఈజీ ఉంటాయి. తినేటప్పుడు గట్టిగా లేకపోతే ఆయిల్ ఎక్కువ పీల్చుకోవడం అలా ఉండదు అనమాట. నేను ఇక్కడ చుట్టల్లోనే 2 మోడల్ అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ మోడల్ వేసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ ఇంకొక ప్లేట్ అయితే పెట్టి ఈ మోడల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకొకటి కడాయిలో వేసుకుందాం. మరీ నిండుగా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఉన్నట్టు వేసుకోవాలి. నేనైతే 3 వేసుకుంటున్నా ప్రతి ట్రిప్కి. ఇందులో మనం ఏం కారం వేయలేదు కాబట్టి కలర్ ఏం తెలియదు అనమాట. కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవడమే. లైట్ బంగారు కలర్ వచ్చేసి ఇంకా తీసేసుకోవడమే. నేనైతే చుట్టలు కొంచెం రోస్ట్గా ఎర్రగా అయ్యేంత వరకు అయితే కాల్చుకున్నాను. మా ఇంట్లో ఎక్కువ అలానే ఇష్టపడతారు కాబట్టి. అంతే ఫ్రెండ్స్, ప్రాసెస్ చూసారు కదా, చాలా సింపుల్గా ఎవరైనా ఫస్ట్ టైం చేసిన టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తాయి. ఇలా ఒకసారి శనగపిండి లేకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడులోపు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. Bye friends, thanks for watching.